హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
పుట్టింటికి వచ్చిన కావ్యని కృష్ణమూర్తి నిలదీస్తారు. ఎందుకమ్మా, ఎందుకు మా ఇంటికి వచ్చావు? ఇక్కడికి నువ్వు రావద్దు, మేము అక్కడికి రాము అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, నేను ఎందుకు రాకూడదు నాన్నా అని అంటుంది కావ్య. నువ్వు రాకూడదు అంతే. కొన్ని సమస్యలు సద్దు మనగాలి అంటే నువ్విక్కడికి రాకూడదు, మేమక్కడికి రాము, వద్దు, ఇకపై ఇక్కడికి నువ్వు రావద్దు అని అంటారు కృష్ణమూర్తి. నాన్న, నువ్వేనా మాట్లాడేది? పెళ్ళి అయితే అత్తింటి వారు పుట్టింటికి వెళ్ళమనకూడదా? పుట్టింటికి ఆడపిల్ల రాకూడదా? ఎందుకు నాన్నా, ఎందుకు ఇంత కఠినంగా మాట్లాడుతున్నారు అని అంటుంది కావ్య. కొన్ని నిర్ణయాలు కఠినంగానే తీసుకోవాలి. ఇకపై నువ్విక్కడికి రాకూడదు. మా బ్రతుకులు ఎలా ఉన్నా ఆ సమస్యలని మేము పరిష్కరించుకుంటాం. మా గురించి నువ్వు అక్కడ అత్తవారింట్లో మాటలు పడాల్సిన అవసరం లేదు అని అంటారు కృష్ణమూర్తి. అర్థమైంది నాన్న, అప్పు విషయంలో మా చిన్నత్తగారు అలా అన్నారని మీరు బాధపడుతున్నారా? మా చిన్నత్తగారు చాలా మంచివారని మీకు తెలుసు కదా, అది మీరు మనసులో పెట్టుకోవద్దు నాన్న అనగానే, చూడమ్మా కావ్య, జరిగినవన్నీ మనసులో పెట్టుకుంటే ఈ పాటికి మేము మనుషుల్లా కాదు, చచ్చిపోయి నీ పెళ్ళైన రెండో రోజే అయ్యేది, అంటే ఆరు నెలలు అయ్యేది. అందుకే ఇకపై మా సమస్యని మీ సమస్యగా వాళ్ళు అనుకోకూడదు, నువ్విక్కడికి రాకూడదు. నిజంగా ఈ నాన్న మీద గౌరవం ఉంటే ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు. ఒకవేళ చూడాలనిపిస్తే మేమే దూరంగా ఎక్కడో చూసేసి వచ్చేస్తాము, ఇప్పుడు వెళ్ళిపో అనగానే, ఏంటయ్యా ఏంటి కావ్య ఏం తప్పు చేసిందయ్యా, పుట్టింటికి వచ్చింది అనగానే, చూడు కనకం, పిల్లలకి అనుకోకుండా పెళ్ళిళ్ళయ్యాయి, అదే గౌరవం కాపాడుకోవాలంటే మనం వాళ్ళకి, వాళ్ళు మనకి దూరంగా ఉండాలి, అంతే ఈ నాన్న కోరుకున్నది అంతే అని చెప్పి అంటారు కృష్ణమూర్తి. ఇక కావ్య బాధపడుతూ అక్కడి నుండి అత్తవారింటికి బయలుదేరుతుంది. ఈవినింగ్ అవుతుంది. ఇటు అపర్ణ, అటు ధాన్యలక్ష్మి, ఇటువైపు రుద్రాణి ముగ్గురు కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక రుద్రాణి అంటుంది, ఏంటి వదినా, కొత్త కోడలు కాఫీ నీకు నచ్చదు కదా, కావ్య కాఫీ అంటేనే మనందరికీ ఇష్టం కదా. కావ్య రాజ్కి టిఫిన్ ఇవ్వడానికి వెళ్ళింది, కానీ ఇంతవరకు ఇంటికి రాలేదు, అంటే రాజ్ని బాగానే బుట్టలో వేసుకుంది, ఆఫీస్లోనే ఉందన్నమాట అని అంటుంది రుద్రాణి. కరెక్ట్గా అప్పుడే ఇక కావ్య తన పుట్టింటి నుండి అత్తవారింటికి వస్తుంది. కావ్యని చూస్తుంది అపర్ణాదేవి. కావ్య అందరి వైపు చూస్తూ బాధగా జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుని పైకి వెళ్ళబోతూ ఉంటే, ఆగు, ప్రతిరోజు నిన్ను ఏదో అంటున్నామని నువ్వు మాపై ఏడుపు మొదలుపెట్టావు, కానీ పొద్దుననగా రాజుకి టిఫిన్ ఇవ్వడానికి వెళ్ళిన దానివి ఇప్పటిదాకా అక్కడే ఉన్నావా? ఇల్లు అనేది నీకు కనిపించలేదా? ఇల్లు గురించి మర్చిపోయావా అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య, నేను ఆయనకి టిఫిన్ ఇవ్వడానికే వెళ్ళాను, కానీ అనుకోకుండా దారిలో అప్పు కనిపించింది. అప్పుని తీసుకుని మా పుట్టింటికి వెళ్ళాను, అందుకే ఇంత టైం అయింది అని అంటుంది ఇక కావ్య. అనుకున్నాను వదినా, వీళ్ళు మామూలు కాదు కదా, రాయబారాలు ఖచ్చితంగా ఈ ఇంటి నుండి ఆ ఇంటికి, ఆ ఇంటి నుండి ఈ ఇంటికి వెళ్తూనే ఉంటాయి, అవి మనం ఎవ్వరం ఆపలేము అని అంటుంది రుద్రాని. ఇంతలో ధాన్యలక్ష్మి అంటుంది, ఎందుకు నేను చెప్పాను కదా మీ అమ్మ వాళ్ళతో మాట్లాడొద్దని, అక్కడి విషయాలు ఇక్కడ, ఇక్కడి విషయాలు అక్కడ జరగకూడదని చెప్పాం కదా, ఎన్నిసార్లు చెప్పాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక కావ్య అంటుంది, ఎందుకు నా పుట్టింటికి నేను వెళ్తే తప్ప, నేనేదో నేరం చేసినట్టు నన్ను నిలదీస్తున్నారెందుకు? ఆడపిల్లకి పెళ్ళయ్యాక పుట్టింటికి వెళ్ళే హక్కు అధికారం కోల్పోతుందా చిన్నత్తయ్య అని అంటుంది. ఇక ధాన్యలక్ష్మి కావ్య మాటలకి మనసులో బాధపడుతుంది. ఎందుకబ్బా నేను ఇలా అన్నాను? నువ్వు వెళ్ళడం తప్పులేదు, కానీ ఇక్కడున్న పరిస్థితులను బట్టి కొన్ని రోజులు నీ పుట్టింటికి వెళ్ళకపోవడమే మంచిది అంటుంది అపర్ణాదేవి. ఇంతలో అక్కడున్న అనామిక అదే అవకాశం అనుకొని, ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు? పెద్దవారికి ఎదురు సమాధానం చెప్తున్నావేంటి? ఆంటీ ఏమన్నారు? నువ్వు వెళ్ళేటప్పుడు కనీసం ఒక ఫోన్ అయినా చేసి చెప్పాలని నీకు తెలియకపోయినా ఇప్పుడు దాకా నీకోసం ఎదురు చూశారు, ఎదురు సమాధానం చెప్తున్నావేంటి అని అంటుంది అనామిక. ఆవిడ ఎదురు సమాధానం చెప్పి మమ్మల్ని బాధ పెట్టడమే తన ధ్యేయంగా మార్చుకుందిలే అని అంటుంది. ఇంతలో రుద్రాని, అవును అనామిక, నువ్వు అన్నీ ఉన్న ఆకు కాబట్టి ఏదన్నా అణిగిమణిగి ఉంటావు. వీళ్ళు అలా కాదు, వీళ్ళు చేసిన పనులన్నీ చేసేసి మళ్ళీ మంచితనం ముసుగులో మా అమ్మ మా నాన్న దగ్గర ఉంటారు అని అంటుంది. రుద్రాని గారు, అవకాశం వస్తే ఏది వదులుకోరా, అసలు మీరేమనుకుంటున్నారు అని అంటుంది కావ్య. ఏ కావ్య, ఆమె ఏమనుకోవడం కాదు, ఎప్పుడూ మన మీద పడి ఏడవడమే మా అత్తకి కావాలి. ఆవిడికి ఎవరూ లేరు, ఇక్కడే ఉంది కాబట్టి మనకు కూడా పుట్టింటికి దూరం చేయాలనుకుంటుంది. ఏ అత్త, నువ్వు మూడు వందల అరవై ఆరు రోజులు ఇక్కడే పుట్టింట్లోనే ఉన్నావు, అమ్మ కాని అమ్మా నాన్న దగ్గర ఉన్నావు. మేము మా అమ్మ వాళ్ళింటికి వెళ్తే నేను ఎలాగూ వెళ్ళను, కావ్య వెళ్తుంది. అది కూడా ఇక్కడ పెద్ద సమస్యలాగా మారిపోయింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకే కావ్య, ఎందుకు పుట్టింటికి వెళ్ళి వీళ్లతో నానా మాటలు అనిపించుకోవడం, నాలాగా ధైర్యంగా ఉండలేవా అని అంటుంది స్వప్న. ఇక మీ అక్కా చెల్లెల గోల ఆపుతారా చెప్పు, నాకు సమాధానం కావాలి. ఎందుకు వెళ్ళావు? మీ అమ్మ మీ చెల్లి కలిసి పెళ్లిలో ఎంత చేశారో అందరికీ తెలిసిందే. కొన్ని రోజులు దూరంగా ఉండలేకపోయావా? మళ్ళీ గూడుపుటాని ఏదైనా చెయ్యాలనుకున్నారా? ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నీ పుట్టింటికి ఇకపై వెళ్ళకూడదు అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో రాజ్ కరెక్ట్గా ఆఫీస్ నుండి ఇంటికి వస్తారు. మమ్మీ, తను పుట్టింటికి ఎందుకు వెళ్ళకూడదు? కలవతి ఏం తప్పు చేసింది అని అంటారు. రాజ్, వీళ్ళమ్మ వీళ్ళ అప్పు ఎంత చేశారో నీకు తెలియంది కాదు కదా. చూడమ్మా, నిజంగా ఆంటీ అప్పు ఏదో గొడవ చేశారని మీకు మీరు అనుకుంటున్నారు. నిజం చెప్పాలంటే కళ్యాణ్ని అప్పు ప్రేమించింది, కానీ తన మనసులోనే ఉంచుకుంది. పెళ్లి విషయంలో ఎక్కడ ఏమీ ఆపాలని ప్రయత్నాలు చేయలేదు. అనామికతోనే పెళ్లి జరగాలని వాళ్ళు కోరుకున్నారు. మనకు మనమే తన మనసులో ఉన్న మాట బయటికొచ్చేటట్టు చేశాము, అంతేగాని వాళ్ళు తప్పు చేశారని కాదు. చూడు మమ్మీ, ప్రతి జీవికి స్వతంత్రం ఉంటుంది, వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు. మనం ఏదో చెప్పాలని అధికారం మొత్తం మనం ఉపయోగించుకొని ఎదుటివారిని ఆడించకూడదు. ఎందుకంటే కళావతి ఎప్పుడూ తన పుట్టింటికి వెళ్ళదు, ఏదో ఒక గంటో అరగంటో వెళ్ళి వస్తూ ఉంటుంది. అలా అని తన్ని తప్పు పట్టి అందరి ముందు నిలబెట్టి అడగడం సబబు కాదు. పిన్ని, ఇప్పటికీ నువ్వు మా తమ్ముడింటికి మా పుట్టింటికి వెళ్ళాలి, మా అన్న దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఉంటావు కదా, ఎందుకు పిన్ని అలా అంటావు అని అంటారు రాజ్. అది కాదు రాజ్ అని అంటుంది. చూడు పిన్ని, ఈ మధ్య నువ్వు కొత్తగా మాట్లాడుతున్నావు. ఆ మాటలు మనం మనసులో వచ్చినయా కావాలని వచ్చాయా అని చెప్పి ఆలోచించుకోవాలి. ఎవరో ఏదో అన్నారని చెప్పి మనల్ని మనం ఎదుటి వారికి అవకాశం ఇచ్చేలా ఉండకూడదు, సరేనా? చూడండి మమ్మీ, కళావతిని నేను వెనకేసుకుని వస్తున్నానని మీరు అనుకొని అలా ఆలోచించినా తప్పే. ఈ కళావతి ప్లేస్లో ఎవరున్నా నేను అదే చేస్తాను అని చెప్పి రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కావ్య రాజ్ వైపు చూస్తూ ఉంటుంది కోపంగా, బాధగా. ఇక రాజ్ ఫ్రెష్ అవడానికి బాత్రూమ్కి వెళ్ళబోతూ ఉండగా కావ్యని చూస్తారు. ఏమైంది కళావతి అని చెప్పి అంటారు. మీరు నాకు నిజం చెప్తారా అని అంటుంది. దేనికోసం అని అంటారు రాజ్. భార్య భర్తల మధ్య జరిగే ప్రతి విషయం ఈ నాలుగు గోడల మధ్య ఉంటే ఆ కాపురం ఎప్పుడూ చక్కగా ఉంటుంది అంటారు. అందుకే మన బెడ్రూమ్లో విషయాలు ఎప్పుడూ ఎవరికీ నేను చెప్పలేదు. అంతే, రహస్యంగా మనం ఉన్న గుట్టుని బయటికి విప్పలేదు. కానీ మీరు మాత్రం నాకు ద్రోహం చేస్తున్నారు అని అంటుంది. దేనికోసం, ఎవరి కోసం మాట్లాడుతున్నావు అని అంటారు రాజ్. మీరు నాకు నిజం చెప్పటం లేదు, ఎందుకు చెప్పటం లేదో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది కావ్య. నాకు అబద్ధాలు చెప్పడం రాదు, విషయాన్ని దాచడం అస్సలు రాదు. నేను ఎప్పుడూ ఒకేలా ఉన్నాను. నువ్వు నా గురించి తప్పుగా ఆలోచిస్తే అది నీ ఇష్టం అని అంటుంది ఇక రాజ్తో కావ్య. రాజ్ మాత్రం కావ్యని గమనిస్తారు. శ్వేతని కళావతి చూసిందా? అందుకే తను బాధపడుతుందా? శ్వేతని చూస్తే కళావతి అక్కడే శ్వేత గురించి ఎందుకు అడగటం లేదు? ఇప్పుడైనా అడగచ్చు కదా. తను అడగటం లేదు అంటే తను ఏదో అనుకుంది. తను ఏదో అనుకోవడమే నాకు కూడా కావాలి. తాతయ్యకి నయమయ్యాక కళావతి ఎలా అయినా సరే నా జీవితం నుండి వెళ్ళిపోవాలి, తనకు తానే వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటారు రాజ్.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక కళ్యాణ్ అనామికకి సత్యనారాయణ వ్రతం పూర్తి చేస్తారు పంతులు గారు. తరువాత ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టించి పంతులు గారు వెళ్ళిపోతారు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న రాజు దగ్గరికి వస్తారు. బాబు, నిజంగా రెండు కోట్ల రూపాయలు మా అప్పుని తీర్చాలని నువ్వు భుజాన వేసుకున్నావు. ఆ విషయం మీ ఇంట్లో వాళ్ళెవరికీ చెప్పలేదు. అప్పటి నుండి నువ్వంటే మాకు మరింత గౌరవం ఏర్పడింది. మా కళ్యాణ్ అనామిక జీవితాన్ని నువ్వే చక్కదిద్దగలవు అని అంటారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. మరేం పర్వాలేదండి, కళ్యాణ్ అంటే నాకు సొంత తమ్ముడు కంటే ఎక్కువగా. తను నేను ఇద్దరం అన్నదమ్ములం, ఈ ఇంటి వారసులం. తను ప్రేమించిన అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కష్టాల్లో ఉంటే సహాయం చేశాము. ఈ విషయం ఎవరికీ చెప్పాల్సిన అవసరమే లేదు అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా స్వప్న రుద్రాని రాహుల్తో ఆడుకుంటూ ఉంటుంది. ఈరోజు మా అత్త కోటింగు అయిపోయింది, ఈరోజు రాహుల్కి పెట్టాలి. రాహుల్ అని పిలుస్తుంది. ఏంటి ఈ రాక్షసి నన్ను పిలుస్తుంది? అమ్మో నేను వెళ్ళిపోతాను, మమ్మీ మమ్మీ స్వప్న పిలుస్తుంది అనగానే రాహుల్ నిన్నే రమ్మనేది అని అంటుంది. ఒరే బడువా, నాకప్పు చెప్తావేంట్రా, నిన్ను నీ పెళ్ళం రమ్మంటుంది, పోపో నాకు మాత్రం చెప్పొద్దు అని చెప్పి రుద్రాని భయం భయంగా కిందికి వెళ్తూ ఉంటుంది. రాహుల్ లోపలికి వస్తారు. ఏంటి రాహుల్, నీకు నువ్వు ఏమనుకుంటున్నావు? సినిమాలో హీరో అనుకుంటున్నావా, లేకపోతే దుగ్గిరాల ఇంటి వారసుడిని అనుకుంటున్నావా? నువ్వేంటి అన్నది నువ్వు ఒకసారి అద్దంలో చూసుకుని చెప్పు అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేయాలనుకుంటున్నావు అనగానే, నేను నిన్ను ఏమీ చెయ్యాలనుకోవటం లేదు, మీ అమ్మ మీరే నా మీద పగబట్టి నన్ను ఇంటి నుండి బయటికి గెంటాలని నా పైన నిందలు వేశారు. కానీ నింద నేను నిరూపణ చేశాను. అయినా భార్య కడుపుతో ఉంటే నువ్వు పబ్బులకి షికార్లకి వెళ్ళడమేంటి? ఈ రోజు నుండి నాకు నువ్వు కూడా సేవలు చెయ్యాలి, ముందు నా కాళ్ళు నొక్కు అనగానే ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. ఏ భార్య కాళ్ళు పట్టుకోకూడదా? తప్పేముంది? భార్య ఒక్కొక్కసారి అనారోగ్యంతో మంచాన పడుతుంది. ఎంతోమంది భర్తలు భార్యకి సేవలు చేస్తారు. కడుపుతో ఉన్న నాకు నువ్వు సేవలు చేయటంలో నువ్వు చేసిన పాపాలన్నీ పోతాయి. నువ్వు ఏమీ మాట్లాడకుండా నా కాలు నొక్కు అని అంటుంది. ఇదేంటి, ఇది తెలివైంది, ఎంత తెలివైందంటే మమ్మల్ని ఇరుకుని పెట్టేస్తుంది అని చెప్పి ఇక రాహుల్ స్వప్న కాళ్ళను నొక్కుతూ ఉంటారు. మీకు ఇది సరిపోదు, మీరు నాతోనే నా జీవితంతోనే ఆడుకుంటారా అని మనసులో అనుకుంటుంది స్వప్న. ఇక సత్యనారాయణ వ్రతం పూర్తయ్యాక ప్రసాదం దగ్గరుండి అందరికీ ఇస్తుంది. ఇక అనామిక ఇటువైపు కావ్య మాత్రం వంటగదిలో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతకీ ఆమె ఎవరు? ఆయన ఎందుకు నాకు ఆమె గురించి చెప్పడం లేదు? కానీ నాకు విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నారు. ఈ విషయం ఎవరికీ తెలియకుండా చెయ్యాలనుకుంటున్నారు. లేదు, నా జీవితాన్ని నేను నాశనం చేసుకోను, ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, ఆయనకి అడగాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది కావ్య. అమ్మ అని చెప్పి మనసులో అనుకుంటున్న కావ్య దగ్గరికి ఇక రుద్రాని రాబోతూ ఉండగా అనామిక వచ్చి, ఆంటీ ఆంటీ కళ్యాణ్ని చూశారా అని అంటుంది. కళ్యాణ ఇప్పుడే కదా వ్రతం అయిపోయింది, ఇక్కడ లేకపోతే ఎక్కడ ఉంటారు అని చెప్పి అంటారు. ఇక ఇల్లంతా వెతికి ఆంటీ కళ్యాణ్ కనిపించడం లేదు అనగానే, అలా అయితే పేపర్లో వేయిద్దామా అని అంటుంది స్వప్న. అయ్యో స్వప్న గారు ఏంటి జోక్గా ఉందా, పేపర్లో వేయించడం ఏంటి, ఇప్పుడు దాకా ఇక్కడే ఉండేవాళ్ళు, ఇప్పుడు తనకేదో ఫోన్ వచ్చుంటుంది, మీ చెల్లి దగ్గరికే అప్పు ఇంటికే వెళ్ళుంటారు. ఏంటాంటీ ఏంటి నా జీవితం, ఇంకా పెళ్ళయ్యి ఒక్కరోజు రెండు రోజులు అయింది, ఇప్పుడే నాకు సవతి పోరు తయారయింది, అమ్మా ఏంటమ్మా అని అంటుంది. అవునే, నీకు ఇష్టపడి ఇష్టపడి దుగ్గిరాల ఇంటికి కోడలు అయ్యావు, కళ్యాణ్ని ప్రేమించావు, కానీ కళ్యాణ్కి నువ్వంటే ఇష్టం లేదేమో, ఆ అప్పు అంటేనే ఇష్టమేమో అని అంటుంది అనామిక వాళ్ళమ్మ. ఇంతలో కావ్య వచ్చి, చూడండి అప్పు గురించి ఇక్కడ ఎందుకు మీరు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారు, మా అమ్మ వాళ్ళ గురించి మీరు మాట్లాడే హక్కు అధికారం లేదు అనగానే, ఏంటి కావ్య అలా అంటావు, నీకొకటి తెలుసా, ఇప్పుడు నువ్వు ఇంత మాట్లాడుతున్నావు, నిజంగా కళ్యాణ్ అప్పు దగ్గరే ఉన్నాడని నేను ప్రూఫ్ చేస్తే నువ్వేం చేస్తావు అనగానే, ఎందుకు అలా ఉంటారు, ఉండరు, కవిగారి గురించి నాకు బాగా తెలుసు, దానికంటే ముందు మా అప్పు గురించి తెలుసు, వాళ్ళ మా నాన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళని మీరు ఏదో ఒకటి అని పుట్టింటిని మాకు దూరం చెయ్యొద్దు అని అంటుంది కావ్య. అదంతా బాగానే ఉందమ్మా, ఇటువైపు కళ్యాణ్ మీ అప్పు దగ్గరికి వెళ్ళినా మీ అప్పు కళ్యాణ్ దగ్గరికి వచ్చినా మా అమ్మాయి జీవితమే కదా నాశనం అయ్యేది. వదిన గారు ఈ సమస్యని ఈరోజే ఇప్పుడే ఇక్కడే పరిష్కరించాలి, ఎందుకంటే పెళ్ళయింది, సత్యనారాయణ వ్రతం అయ్యింది, రాత్రికి వాళ్ళ మొదటి రాత్రి కూడా జరుగుతుంది, ఇక మొదటి రాత్రి రోజే అప్పు దగ్గరికి వెళ్ళిపోతే ఇంకెందుకు అని అంటుంది ఇక అనామిక వాళ్ళమ్మ. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు కరెక్ట్గా అప్పుడే వస్తారు. ఏమైందమ్మా అనగానే, అమ్మమ్మ గారు మీ మీ చిన్న మనవడు పెళ్ళైన రెండో రోజే అప్పు దగ్గరికి వెళ్ళాడు అని అంటుంది. నిజం తెలుసుకోకుండా మాట్లాడద్దు అనామిక అని అంటుంది స్వప్న. అక్కడే ఖచ్చితంగా ఉంటాడు, కావాలంటే మీరు నాతో పాటు రండి, అందరూ వెళ్దాము అని అంటుంది. వద్దులే, కళ్యాణ్కి నేనే ఫోన్ చేస్తాను, ఎక్కడున్నా రమ్మంటాను అని చెప్పి ఇక ఇందిరాదేవి కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. అమ్మమ్మ నేను అప్పు వాళ్ళ ఇంట్లో ఉన్నాను, అప్పు బాధపడుతుంది, తన్ని కొంచెం ఓదార్చి వస్తాను, తన మనసు అలా ఉంటుంది కానీ చాలా సున్నితమైంది అని చెప్పి కళ్యాణ్ చెప్తూ ఉంటారు. చూసారా అమ్మమ్మ గారు, మనం ఎంత చెప్పినా ఇదిగో కావ్య వాళ్ళ పుట్టింటి వాళ్ళు అప్పు ఆయన్ని తన దగ్గరికి రప్పించుకున్నారు.
అమ్మా, దుగ్గిరాల ఫ్యామిలీ అంటే సాంప్రదాయాలకి పెట్టింది పేరు అని చెప్పి అనుకున్నాను. కళ్యాణ్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను. కానీ కనీసం నాకు చెప్పకుండా అప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళాడంటే ఇప్పుడే అర్థమవుతుంది. తను ఫ్రెండ్గా చూసినా తన మనసులో అప్పునే ఉంది. మనకి ఈ విషయం పెళ్లి ముందు పెళ్లికి ముందు తెలిసినా మనం ఏదో అనుకున్నాము. ఇప్పుడు నా జీవితం ఎటు వెళ్తుందో నాకు తెలీదు అని అంటుంది అనామిక. ఇక ధాన్యలక్ష్మికి కోపం వస్తుంది. అనామిక, కళ్యాణ్కి నేను బుద్ధి చెప్తాను. అత్తయ్య, ఇప్పుడు అదంతా చూస్తున్నారు కదా, వీళ్ళ గురించి మీరు ఎంత తక్కువగా ఆలోచించారో వాళ్ళు అంత ఎక్కువగా చూస్తారు. కావ్య, నువ్వు నాతో పాటు రా అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక కనకం ఇంటికి తీసుకువెళ్తుంది కావ్యని. ఇక కళ్యాణ్ అక్కడ ఉండడంతో, చూసావా, నువ్వు ఎన్ని నీతులు చెప్పినా మీ అమ్మ వాళ్ళు చెయ్యవలసింది చేస్తారు. ఒక పెళ్ళైన వాణ్ణి మళ్ళీ పెళ్ళైన రెండో రోజే ఇంటికి తీసుకొచ్చారంటే ఏం చెయ్యాలని అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు బాధ అనిపిస్తుంది. నిజంగా మా అత్తయ్య నన్ను తిట్టినా నాకు బాధ అనిపించటం లేదు. మీరు తప్పుగా మాట్లాడుతుంటే నా మనసు గుండె బద్దలైపోతుంది అని అంటుంది. చూడు కావ్య, అమాయకురాల్లా మాట్లాడడం కాదు. ఇప్పుడు ఇదే సమస్య మీ ఇంట్లో వాళ్ళకి వస్తే నువ్వేమంటావు? ఇప్పుడు చెప్తున్నాను, ఇక అప్పు కళ్యాణ్ జన్మలో మాట్లాడకూడదని నువ్వే చెప్పాలి. నా కొడుకు జీవితాన్ని నాశనం చేయకూడదు. అటువైపు అనామిక పుట్టింటికి వెళ్ళిపోతే కళ్యాణ్ పిచ్చివాడి అయిపోతాడు. నువ్వే నువ్వే చెప్పగలవు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక కావ్య ధాన్యలక్ష్మి వైపు చూస్తూ ఇక తన పుట్టింటిలో అడుగు పెడుతుంది కనక కావ్య అలాగే ఇక ధాన్యలక్ష్మి. ఇక వాళ్ళిద్దరినీ చూసిన అప్పు కనకం కృష్ణమూర్తికి ఒక్కసారిగా షాకింగ్గా అనిపిస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.